GTV Telangana news కి స్వాగతం. మనిషి జీవనాధారమే నీరు, ఆ తర్వాతే మిగతా విషయాలపై ఆధారపడి ఉంటాడని, ఇందుకోసం పట్టణంలోని నీటి ఎద్దడి తగ్గించేందుకు కృషి చేస్తున్నామని ఆదిలాబాద్ MLA పాయల్ శంకర్ అన్నారు. శనివారం ఆదిలాబాద్ పట్టణంలోని వాల్మీకి నగర్లో పెరుగుతున్న జనాభాను దృష్టిలో ఉంచుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా చేపడుతున్న అమృత పథకంలో భాగంగా పది లక్షల లీటర్ల కెపాసిటీతో మంచినీటి ట్యాంకు నిర్మాణానికి MLA భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా MLA పాయల్ శంకర్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్నటువంటి కోటి లీటర్ల ఓహెచ్ఎస్ఆర్ తో పాటుగా మరో కోటి లీటర్ల ఓహెచ్ఎస్ఆర్ సామర్థ్యం నిర్మించింది ప్రణాళికలు సిద్ధం చేశామని అన్నారు. ఇంకా భవిష్యత్తులో నీటి సమస్యలు తలెత్తకుండా ఉండేందుకే ప్రధాన ఉద్దేశమని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టణ అభివృద్ధికి అవసరమైన నిధులు అమృత్ పథకంలో భాగంగానే ఇవ్వనుందని అన్నారు. ఆదిలాబాద్ పట్టణానికి సంబంధించిన మురికి నీరంతా చెరువులలో లాండా సాంగి అనుకుంటా భీంసరి వాగులోని కలుషితం అవడంతో నీరు తాగేందుకు ఇబ్బంది అవుతుందన్నారు. ఓహెచ్ఎస్ఆర్ నిర్మాణం కోసం స్థలాలను సైతం ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలోని municipal commissioner Qamar Ahmed, B J P నాయకులు లాలా మున్నా, ఆకుల ప్రవీణ్, జోగు రవి, దయాకర్, భూమారెడ్డి, రాజు, రఘుపతి, భరత్, రఘు, రాము, కృష్ణరా కృష్ణారెడ్డి, చారి, ముకుంద్ రెడ్డి తదితరులున్నారు.
Industrial area.
ఆడ అయిపోయింది అందరు.
రాకేష్ అలా చెప్పు చెప్పిన చెప్పు ఇంకోసారి చెప్పు.
మనం అటు ఇటు ఏమైనా వేసామనుకో. పట్టణంలో పెరుగుతున్నటువంటి జనాభాని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి యొక్క అమృత్ పథకం ద్వారా ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి నీటి ఎద్దడిని నివారించాలని ఈరోజు వాల్మీకి నగర్లో పది లక్షల లీటర్ల మంచినీటి కెపాసిటీ గల ఈరోజు ఓహెచ్ఎస్ఆర్కు భూమి పూజ చేయడం జరిగింది. మనిషి జీవన ఆధారమే నీరు. నీటి తర్వాతనే మనిషి జీవించడానికి మిగతా విషయాల మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇప్పటికీ ఆదిలాబాద్ పట్టణంలో కోటి లీటర్ల చిల్లర ఓహెచ్ఎస్ఆర్లు ఉన్నప్పటికీ మరో ఇంకో కోటి లీటర్ల సామర్థ్యం గల పట్టణంలో ఓహెచ్ఎస్ఆర్లు నిర్మించడానికి ఒక ప్రణాళిక సిద్ధమైంది. రేపు ఇదే కాకుండా ఇంకా భవిష్యత్తులో ఈ ఆదిలాబాద్ పట్టణంలో మంచినీటి సమస్య లేకుండా చేయడమే ప్రధాన ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పట్టణాల మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో ఆయా మున్సిపాలిటీలకు కావాల్సిన నిధులన్నీ కూడా అమృత్ పథకం ద్వారా ఇప్పటికే గతంలో ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, మరి ఇప్పుడు కూడా నిధులు వచ్చినాయి. ఈ యొక్క పథకాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు సంయుక్తంగా నిర్వహించి ఈ ఆదిలాబాద్లో ఉన్నటువంటి సమస్యని పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మంచినీటి సమస్యనే కాకుండా మురుగునీటి కాలువలు కూడా ఆదిలాబాద్ పట్టణంలో లేనటువంటి కట్టడం. ఈ యొక్క ఆదిలాబాద్ పట్టణం నుంచి పూర్తిగా మురుగునీరంతా కూడా ఆయా చెరువుల్లో మిగతా లాండాసంగి అదేవిధంగా అనుకుంటా భీంసరి ఆ యొక్క వాగుళ్లలో కలిసినప్పుడు అక్కడ ఉన్నటువంటి నీరు కూడా కలుషితం కావడం వల్ల తాగడానికి నీరు లేకుండా అక్కడ చేపలకు కూడా చేపల వేటకు కూడా ఇబ్బంది. ఇదంతా కూడా ఈ ప్రత్యేకమైనటువంటి విషయాల్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఆ యొక్క మురుగునీటిని కూడా శుభ్రం చేసి తర్వాత వాగుల్లో చెరువులో విడిచిపెట్టే విధంగా కూడా ఆదిలాబాద్ పట్టణంలో ఒక ప్రణాళికతో సిద్ధం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క నిధులను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పూర్తిగా తొందరగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి. దాదాపు ఇప్పటికే నూటికి నూరు శాతం ఓహెచ్ఎస్ఆర్లు కావాల్సినటువంటి స్థలాలన్నీ కూడా పూర్తిగా ఎంపిక చేయడం జరిగింది. మరి మొన్ననే మిగతా స్థలాలన్నీ కూడా కమిషనర్ గారు, ఆర్డీఓ, స్థానిక ఎంఆర్ఓ గారు ప్రత్యేకంగా పర్యటించి సంబంధిత ఇంజనీర్ల అధికారులు కూడా ప్రత్యేకంగా పర్యటించి కావాల్సిన స్థలాలన్నీ కూడా దాదాపు తొంభై శాతం స్థల సేకరణ కూడా పూర్తయిపోయింది. ఏదేమైనా ఈ Telangana రాష్ట్రంలోనే ఆదిలాబాద్కు ఒక ప్రత్యేక స్థానం తీసుకొచ్చే విధంగా మనమంతా కూడా కలిసి పనిచేద్దాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రజలు కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తాం.